కంప్లీట్ చేసుకొని 25వ ఏటా ఎంటర్ అవుతున్న మా బీఆర్ఎస్ పార్టీ, ఈ పార్టీ స్థాపించిన గొప్ప నాయకుడు కేసీఆర్ గారు ఈ 27వ తారీఖు, ఏప్రిల్ 27వ తారీఖున తెలంగాణ భౌగోళికంగా ఒక కొత్త రూపం తీసుకొచ్చి అదే రాష్ట్రానికి ఒక కొత్త చరిత్ర ఇచ్చి ఆ రాష్ట్రాన్ని సాధించి మళ్ళీ 10 ఏళ్ళు దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే స్థూల ఉత్పత్తిలో కానీ, తలసరి ఆదాయంలో కానీ, వ్యవసాయంలో కానీ, ఐటీలో కానీ, మంచినీళ్ళలో కానీ, ఏ రంగంలో తీసుకున్నా కూడా దేశంలో నెంబర్ 1. అంటే ఈ రాష్ట్రాన్ని స్థాపించి ఈ రాష్ట్రాన్ని ఒక మంచి బ్రహ్మాండమైన దిశలో తీసుకుపోయి అలాంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీ స్థాపించిన నాయకుడు కేసీఆర్ గారు ఈ ఏప్రిల్ 27వ తారీఖు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున భారీ ఎత్తున వరంగల్లో దగ్గర దగ్గర 10 లక్షల మంది జనాభాతో మీటింగ్ పెడతా ఉన్నారు. మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజల్ని కూడా అందరూ కూడా కేసీఆర్ గారి అభిమానులకి, బీఆర్ఎస్ పార్టీ అభిమానులందరినీ కూడా ఈ మీటింగ్కి తరలి రావాలని చెప్పి కోరుతా ఉన్నాము. మా వంతుగా ఒక గొప్ప రాష్ట్రానికి మన వంతుగా, ఎందుకంటే మళ్ళీ వాళ్ళ తెలంగాణ రాష్ట్రం మళ్ళీ కొద్ది కష్టాల్లో ఉంది. ఆ రాష్ట్రాన్ని పునర్నిర్మాణించుకోవాలి మళ్ళీ మనము కేసీఆర్ గారి నాయకత్వంలో. కేసీఆర్ గారు స్పీచ్ వినడానికి మనందరం కూడా తరలి వెళ్ళాలని చెప్పి మా బీఆర్ఎస్ కార్యకర్తల్ని, మా కోరుట్ల కాన్స్టిట్యూన్సీ ప్రజలందరినీ కూడా మళ్ళీ ఒకసారి కోరుతా ఉన్నాను. అందరూ కూడా ఈ మీటింగ్ ఏప్రిల్ 27వ తారీఖు నాడు కదిలి రావాలని చెప్పి కోరుతా ఉన్నాను. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం.
ఎంతమందిని తరలించే అవకాశం ఉంది? మా నియోజకవర్గం నుండి ఎంతమందిని తరలించారు?
మా కాన్స్టిట్యున్సీ కోరుట్ల కాన్స్టిట్యున్సీ నుండి దగ్గర దగ్గర 8 నుండి 10,000 మందిని తరలి వెళ్ళే దానికి ప్లాన్ చేస్తా ఉన్నాము.